గోబీ 65 రెడీ అయిపోతుందండి. ఒకటి చెప్పనా, నాకైతే బయట కంటే కూడా నేను చేసిన ఈ గోబీ 65 అనేది చాలా టేస్టీగా చాలా బాగా అనిపించింది. ఇంతకీ నేను ఫాలో అయిన ఆ సీక్రెట్ మెథడ్ ఏంటో ఇప్పుడు చెప్తాను రండి. ఇక్కడ నేను గోబీ 65 చేయడానికి మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుందాం. పీసెస్ అనేవి మరీ చిన్నగా ఉండొద్దు, అలా అని మరీ పెద్దగా ఉండొద్దు. కొంచెం కాడతో మీడియం సైజ్గా కట్ చేయండి. చూడండి, ఇలా మీడియం సైజ్గా కట్ చేస్తే సరిపోతుంది. ఇలాగే గోబీ మొత్తం కూడా కట్ చేశాక ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇలా కాలీఫ్లవర్ని కట్ చేశాక ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ఇంకొక బౌల్లోకి ఒక 2-3 గ్లాసుల నీళ్ళను తీసుకొని బాగా వేడి చేయండి. నీళ్ళు ఎప్పుడైతే ఇలా వేడవుతాయో అప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పుని, అలాగే పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకోండి. ఇలా మనం కాలీఫ్లవర్ ముక్కల్ని పసుపు, ఉప్పు వేసిన నీళ్ళల్లోకి తీసుకోవడం వలన ఇందులో ఏమైనా జెమ్స్ లాంటివి ఉంటే అవి పోతాయి. సో ఇలా తీసుకున్నాక ఒక 2-3 నిమిషాలు అంటే కాలీఫ్లవర్ అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించండి. 3 నిమిషాల తర్వాత మనం ఇలా కాలీఫ్లవర్ ముక్కను తీసుకొని ఫోర్క్తో గుచ్చి చూస్తే ఈ మాదిరిగా లైట్గా ఉడికి ఉండాలి. మరి ఓవర్గా కూడా ఉడికించొద్దండి. ఇలా కొంచెం ఉడికిస్తే సరిపోతుంది. సో ఇప్పుడు స్ట్రెయినర్తో ఇందులోని కాలీఫ్లవర్ ముక్కల్ని బయటకి తీసుకుందాం. ఇలా స్ట్రెయినర్లోకి తీసుకోవడం వలన ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఈజీగా ఫిల్టర్ అయిపోతుంది. సో ఈ స్ట్రెయినర్ని రెడీగా పక్కన పెట్టేసి మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి ఒక అరకప్పు మైదా పిండిని తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండిని తీసుకోండి. మనం ఈ పిండిని ఎలా తీసుకోవాలంటే 3 వంతుల మైదా పిండిని తీసుకుంటే ఒక వంతు మొక్కజొన్న పిండిని తీసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా పైన లేయర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ని తీసుకొని పిండికి బాగా పట్టించండి. ఇలా పట్టించడం వలన పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. సో ఇలా ఆయిల్ని పిండికి బాగా పట్టించాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిన 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే 1 టీ స్పూన్ కారం. మీకు స్పైసీ కొంచెం ఎక్కువగా ఉండాలంటే కారాన్ని 1.5 టీ స్పూన్ వరకైనా తీసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ మిరియాల పొడిని, అలాగే ఒక ముప్పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని తీసుకోండి. గరం మసాలా ఎలా చేయాలో ఆల్రెడీ మన వీడియోలో చెప్పాను. మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా వంట సోడాను తీసుకోండి. మరీ వంట సోడాను ఎక్కువగా కూడా తీసుకోవద్దు, జస్ట్ ఇక్కడ చూపించినంత మాత్రమే తీసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకుని, అలాగే కొంచెం కొత్తిమీరాకుని తీసుకోండి. ఇందులోకి ఒక చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను.
మీరు ఇంట్లో వరకే చేస్తుంటే ఫుడ్ కలర్ని అవాయిడ్ చేసైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఎగ్జాక్ట్ ప్రాసెస్ని చూపించడానికి కొంచెం ఫుడ్ కలర్ని వేసి చేస్తున్నాను. సో ఇలా తీసుకున్న వీటిని ఒకసారి బాగా కలిపి అవసరానికి సరిపడా నీళ్లను కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాగా కలపండి. పిండి అనేది మనకు మరీ గట్టిగా ఉండద్దు, అలానే పల్చగా ఉండద్దు. పిండి మనం ఇలా స్పూన్కి కోట్ చేసి చూస్తే ఇలా కోటింగ్ అయ్యేలా ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉందంటే చాలా బాగా ఉన్నట్టు. ఇప్పుడు నీళ్ళన్నీ అడిచిపోయిన గోబీ ముక్కల్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. గోబీ తడి తడిగా ఉంటే పిండిని కొంచెం గట్టిగా కలిపి ఆ తర్వాత గోబీ ముక్కల్ని తీసుకొని కలపండి. మనం ఇలా కలిపేటప్పుడు గోబీ ముక్కలకు పిండి అనేది చక్కగా కోటింగ్ అయ్యేలా ఉండాలి. ఇన్ కేస్ కోటింగ్ అనేది సరిగ్గా అవ్వకపోతే కొంచెం మైదా పిండిని అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ని తీసుకొని కలపొచ్చు. చూడండి, మనకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా కోట్ అవుతుంది. మరీ కోటింగ్ అనేది ఎక్కువగా లేదు, అలా అని తక్కువగా లేదు. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని బాగా వేడి చేయండి. మనం గోబీ 65 ఫ్రై చేయడానికి ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలి. ఆయిల్ బాగా వేడయ్యాక విడివిడిగా ఇలా పకోడీలా తీసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా గోబీ ముక్కల్ని తీసుకున్నాక వెంటనే టర్న్ చేయకుండా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 1-2 నిమిషాలు అలాగే ఫ్రై చేయండి. 2 నిమిషాల తర్వాత స్లోగా టర్న్ చేస్తూ ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. మీకు ఎక్స్ట్రా క్రిస్పీగా ఉండాలంటే వీటిని ఇలా దోర దోరగా ఫ్రై చేశాక ఒకసారి బయటికి తీసి ఆయిల్ని బాగా వేడి చేసి మరో 2 నిమిషాలు ఫ్రై చేశారంటే ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది. బట్ ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి వన్ టైం మాత్రమే ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడైతే ఇవి ఇలా క్రిస్పీగా అయి మంచి కలర్లోకి టర్న్ అవుతాయో అప్పుడు ఆయిల్ నుండి బయటికి తీసుకోవడమే. వీటిని వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా వీటిని వేడి వేడిగా తింటే క్రిస్పీగా చాలా టేస్టీగా అనిపిస్తాయి. కాబట్టి మనం తినే ముందే వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇన్ కేస్ తినడం ఆలస్యం అవుతుంటే ఇలా కలిపిన ఈ మిక్సింగ్ బౌల్ని రెడీగా ఫ్రిడ్జ్లో పెట్టి మనం ఎప్పుడు తింటామో అప్పుడు బయటికి తీసి వేడి వేడి ఆయిల్లో ఫ్రై చేసుకొని క్రిస్పీగా తినొచ్చు. సో ఇలాగే అన్ని గోబీ 65ని ఫ్రై చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇంకొక ప్యాన్లోకి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఈ ప్లేస్లో ఆయిల్ కొంచెం తక్కువగానే పడుతుంది. మీరు కావాలంటే 1 టీ స్పూన్ ఆయిల్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 కట్ చేసిన పచ్చిమిరపకాయలని తీసుకొని దోరగా ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం కరివేపాకుని అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా చివర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇన్ కేస్ మీకు ఆ టేస్ట్ నచ్చకపోతే అల్లం వెల్లుల్లిని స్కిప్ చేసైనా చేయొచ్చు.
సో ఇదంతా ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసిన క్రిస్పీ గోబీ 65ని ఇందులోకి తీసుకొని ఒకసారి బాగా టాస్ చేయండి. ఇలా ఒకసారి కలిపామంటే పర్ఫెక్ట్ టేస్ట్తో గోబీ 65 హోటల్ స్టైల్లోలా రెడీ అయిపోయింది. మీరు ఇంట్లోనే చాలా టేస్టీగా చేయాలంటే ఈ ప్రాసెస్తో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు చెప్పుకున్న సులువైన ఈ టేస్టీ వంటకం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.